Gudipati Rangarao అనబడే ఈ ముద్దాయి పాత కక్షలతో కావేశాలతో మందలపు సుబ్బారావు అనబడే వ్యక్తిని నడి బజారులో పది మంది చూస్తుండగా ఉద్దేశపూర్వకంగా హత్య చేసినట్టు ఇక్కడ ప్రజెంట్ చేయబడ్డ సాక్ష్యాధారాల మూలంగా తెలిసిపోయింది. So your honour, section I P C three not two ప్రకారం ఇతన్ని నేరస్తుడిగా పరిగణించి శిక్షించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను. That's all your honour.
Mister Rangarao, నీ తరఫున లాయర్గా ఎవరిని పెట్టుకోలేదు. కోర్టు వారు లాయర్నిస్తానన్నా వద్దన్నావు. పోనీ చివరిసారిగా నువ్వు చెప్పుకోవాల్సిందేమైనా ఉందా?
ఉందయ్యా.
అయితే చెప్పు.
ఆ సుబ్బారావు గాడు నా చెల్లెల్ని మానభంగం చేశాడు బాబు. ఆ అవమానం భరించలేక నా చెల్లెలు బావిలో పడి చచ్చిపోయింది. ఆ రోజు నేను కేసు పెట్టాను. కానీ ఆడు డబ్బున్నోడు, నా దగ్గర డబ్బు లేదు, సాక్ష్యం చెప్పడానికి మనుషులు లేరు బాబు. అందుకే అందుకే నేను నడి బజార్లో నరికేశాను బాబు. వాడికి నేనే శిక్షేశాను బాబు.
ఎరా బాబాయ్, ఏంటి దారి కాసావు? నా దారికి అడ్డంగా ఉన్న వాళ్ళని తొలగించడం కోసం.
షోయా
మళ్ళీ ఫుల్ కౌంట్. అబ్బా, దీంతో పావనమూర్తి గారు షో తిప్పడం వరుసగా పన్నెండోసారి.
పావనమూర్తి గారు, ఈ వార్త చదివారా? కోదండరామయ్య గారు లారీ కింద పడి చచ్చిపోయారట.
కోదండరామయ్య గారంటే పావనమూర్తి గారు టొబాకో కంపెనీలో పార్ట్నర్ కదూ?
అవునయ్యా, ఆయనే. ఆ లారీ కూడా పావనమూర్తి గారిదే. డ్రైవర్ గోడంలో లారీ రివర్స్ చేస్తున్నాడు. కోదండరామయ్య గారు వెనక నిలబడున్నారు, చూసుకోలేదు, అంతే లారీ పైకెక్కేసింది. పాడ్డెత్తు.
వెనక ముందు చూసుకోకుండా కళ్ళు మూసుకుని నడిచేవాడికి ఎవరికైనా స్పాట్ డెత్తే.
పావనమూర్తి గారు లాంటి వారితో గొడవ పెట్టుకుంటే అంతే మరి. ఎప్పుడు ఏది గుద్దుతుందో ఎవరికీ తెలియదు.
చాలా అధిక ప్రసంగం. ఏమండోయ్, మా బావగారు వస్తున్నాడు.
హలో
హలో
రావయ్యా న్యాయమూర్తి రా.
పావనమూర్తి, నీకు లక్ష సార్లు చెప్పాను, నా పేరు న్యాయమూర్తి కాదు మధుమూర్తి అని పిలవమని.
అదేనయ్యా నీకు నాకు వచ్చిన తేడా. నువ్వెన్నిసార్లు చెప్పావా? అదేమిటో నిన్ను చూడగానే న్యాయమంతా నీ ముఖంలో తాండవిస్తున్నట్టుగా కనిపిస్తుందయ్యా. రావయ్యా, గేమేద్దాం.
వద్దులే,
ఏ
మధుమూర్తి గారికి తమతో ఆడితే ఓడిపోతానేమో అని భయం అండి.
చచ్చా, ఓడిపోతాన్న భయం ఆయన ఇంటా ఉంటలేదు. నువ్వు లేకపోతే టేబుల్లో సరదా లేదయ్యా. రా కూర్చో.
ఇప్పుడు కాదులే.
ఆడొద్దులేవయ్యా, కూర్చో నీతో.
ఏమిటి?
మొన్న మా గోడంలో యాక్సిడెంట్ జరిగింది, నీకు తెలుసుగా?
తెలుసు.
మా పార్ట్నర్ కోదండరామని తప్పించమని చెప్పింది యథార్థానికి నేనే. నా మాటను మా డ్రైవర్ అక్షరాలా పాటించాడు. ఆ కేసు ఏదో నీ దగ్గరకు వచ్చిందనుకుంటాను. నువ్వు కాస్త చూడాలి.
నేరస్తుణ్ణి రక్షించమని నన్నే అడుగుతున్నావా?
న్యాయమూర్తి నువ్వే కదయ్యా, నిన్ను అడగటంలో తప్పే ఉంది.
తప్పే కాదు, నువ్వు చేస్తున్నది నేరం కూడా.
ఆ
ఒక నేరస్తుణ్ణి రక్షించడానికి ప్రయత్నిస్తున్నందుకు నిన్ను కోర్టుకు లాగి శిక్షించే శక్తి నాకుంది.
నువ్వా నన్ను శిక్షించడమా? నీకు ఇక్కడ ఎవరైనా సాక్ష్యం ఇస్తారో అడిగి చూడు.
మేమెవరూ సాక్ష్యం చెప్పం.
చూశావా, నేను తప్పు చేసినా అది ఒప్పేని చెప్పడానికి ఇక్కడ చాలా మంది ఉన్నారు.
పావనమూర్తి, న్యాయం తాత్కాలికంగా నిద్రపోవచ్చేమో గాని చచ్చిపోదు. అది కళ్ళు తెరిచిన రోజున నువ్వు కట్టుకున్న అంతస్తులు, నువ్వు నమ్ముకున్న మనుషులు బూడిద కాక తప్పదు.
చూశావా చూశావా, ఇందాక న్యాయమూర్తి అని పిలిచినందుకే నువ్వు చాలా బాధపడిపోయావు. ఇప్పుడు న్యాయం నీ ముఖంలోనే కాదు, మాటల్లో కూడా స్పష్టంగా కనిపిస్తోంది. ఒరే అబ్బాయ్, నాకు నీలాగే ఒక్కడే కొడుకయ్యా. చాలా గారాబంగా పెరిగాడు. వీణ్ణి మీ వాడు కొట్టాడు. మరి ఇప్పుడు ఏం న్యాయం చెప్తావు?
న్యాయం క్లబ్లో చెప్పరు, కోర్టులో చెప్తారు. ముందు పోలీస్ రిపోర్ట్.
అలాంటి చెడ్డ పనులు నాకు చేత కాదయ్యా. దెబ్బ తగలగానే ఎదురు దెబ్బ తీయటమే నా పని.
అలాంటప్పుడు నన్ను న్యాయం అడగటం దేనికి?
ఎంత చెడ్డ కన్న కొడుకు కదా. నేను కన్నెర్ర చేస్తే నీకు గర్భశోకం మిగిలిపోతుందేమో, కాస్త కొడుకుని ముందుగానే జాగ్రత్త పెట్టుకుంటామోనని.
ఆయన ఎప్పుడు ఆ స్టేజ్ దాటిపోయాడండి. ఆయన ఈయనకి చెప్పకుండా ఉంటే అంతే చాలు.
మీరేమో జడ్జి, మీ వాడేమో జులాయి.
పోకిరి వేషాలు, చిల్లర తిరుగుళ్ళు. కొడుకును కొట్టినా పావనమూర్తి గారు కాబట్టి పాపమని వదిలేశారు. నేనైతే కాలో కిలో విరిచేద్దును.
పూర్ణ, పూర్ణ,
ఆ వస్తున్నానండి.
ఎక్కడా నీ కొడుకు?
వాడింకా ఇంటికి రాలేదండి.
ఎక్కడికి వెళ్ళాడు?
విజయవాడలో వాళ్ళ స్నేహితుడు పెళ్ళని వెళ్ళాడు, ఇంకా సేపట్లో వచ్చేస్తాడులేండి.
రాని, ఇవాళ వాడి పెళ్ళి నేను చేస్తాను. అసలు నిన్ను ఎందుకులే, వాణి రాని చెప్తాను.
గుడ్ ఈవినింగ్ నాన్నగారు. అమ్మా, ఆకలి అవుతుంది, అన్నం పెట్టు.
ఆ ఎక్కడ ఎక్కడికి వెళ్ళొస్తున్నావురా? ఏమిటో అలా ఉరుం చూస్తున్నావు? నీతో మాట్లాడాలి. రైట్, కూర్చో.
పర్లేదు.
రా కూర్చో. ఆ పావనమూర్తి గారు అబ్బాయిని ఎందుకు కొట్టావు?
కొట్టాడా? ఎప్పుడండి?
నువ్వు నోరు మూసుకుని జరిగే చూస్తూ ఉండు. ఎందుకు కొట్టావు?
మా జువాలజీ లెక్చరర్ గారు అమ్మాయి ఒక రోజు రోడ్డు అంటే వెళ్తుంటే ఆ శేఖర్ గారు చేపట్టుకుని,
నీ పురాణాలు కదా నాకు కావాల్సింది, విషయం ఒక్క ముక్కలో చెప్పు.
అదేమిటండి వాడు చెప్పేది వినకుండా?
నేను నోరు మూసుకోమన్నానా?
ఆ శేఖర్ గాడు ఒక తప్పుడు పని చేశాడు.
వాడు తప్పుడు పని చేస్తే పట్టు కొట్టాల్సిన పని నీది కాదురా. వాళ్ళ అంతా చెప్పలేకపోయావా?
వాళ్ళ నాన్న అంతకన్నా తప్పుడోడు.
అందుకు నువ్వు కొట్టావన్నమాట.
నన్ను కొడదామని మనుషులు తీసుకొచ్చాడు. వీడితో పాటు వాళ్ళని కలిపి బాధేశాను.
నువ్వు అంత మనుగాడివా?
నేను మొనగాని కాను, మనిషిని. ఎవరైనా సరే ఇంకొకరికి అన్యాయం చేస్తున్న కనిపిస్తే నేను సహించలేను. ఆ తప్పును సరిదిద్ది వాళ్ళు మంచి మార్గంలో పెట్టిందాకా ఊరుకోను.
విన్నావటే, నీ కొడుకు మనుషులు మంచి మార్గంలో పెడుతున్నాడు. వెధవ రౌడీ వెధలాగా ఒళ్ళు పొగరెక్కి వాళ్ళతో వీళ్ళతో పోటాడు పెట్టుకుని అదేమని అడిగితే ఆదర్శాలు ఆశయాలని మొండి సమాధానం చెప్పడం నేర్చుకున్నావు. పది మందిలో నా పరువు పోతుంది. నేనేమో పెద్ద న్యాయాధిపతిని, నా కొడుకేమో జులాయి పోకిరి రౌడీ. ఊళ్ళో వాళ్ళంతా నవ్వుతున్నారు, తలెత్తుకోలేక చస్తున్నాను. పూర్ణ, ఒక్క మాట, వాడు ఇంకొకసారి ఎవరైనా కొట్టినట్టు కానీ ఎవరితోనైనా గొడవ పెట్టుకున్నట్టు కానీ తెలిసిందో నేనేం చేస్తానో నాకే తెలియదు. తల్లి కొడుకులు ఇద్దరిని ఇంట్లోంచి గెంటేస్తాను, జాగ్రత్త.
నా తప్పే లేదని చెప్పినా వినిపించుకోకుండా ఆయన ఇష్టం మాట్లాడుతుంటే నువ్వు ఎదురుగా ఉండి ఒక్క మాట అన్నావా?
బాగుందిరా, చేసేదేమో నువ్వు, ఆయన తిట్టేదేమో నన్ను. మీ ఇద్దరి మధ్య నేను నలిగి చూస్తున్నాను, పైగా నీ సాధింపోట. రా భోంచేద్దు గాని.
నాకేం అక్కర్లేదు.
ఒరే బాబు, అన్నం తినకుండా ఎక్కడికి రా? అబ్బబ్బబ్బబ్బా. ఒరే ఒరే బాబు, ఒరే బాబు, నా మాట వినరా.
అన్నయ్య.
పద్మ, ఏంటమ్మా ఏం జరిగింది? నిన్నెవరైనా ఏమైనా అన్నారా? చెప్పమ్మా. వాడెవడైనా సరే తవ్వి పాతేస్తాను.
అదేం కాదన్నయ్య, రెండు రోజుల నుండి ఈశ్వర నీ కొంట్లో బాలేదు, డాక్టర్ దగ్గర కూడా వెళ్ళలేదు. నాకేదో భయంగా ఉంది, నువ్వు ఒకసారి రా అన్నయ్య.
రెండు రోజుల నుంచి ఈశ్వర్ ఒంట్లో బాగుండకపోతే ఇప్పుడు చెప్పేది. పద పద. ఈశ్వర్, ఈశ్వర్,
అరే రే రవీంద్రబాబు గారా, నమస్కారం సార్. ఈ కుచేలుడి మీద ఇన్నాళ్ళకి దయగలిగిందా స్వామి? దయచేయండి.
నోరు మూయవాయ్, నాకు వేరే పనులు రాలేకపోయాను. అసరే నీకు ఒంట్లో బాగుండలేదట, ఎలా ఉందిరా?
అవును, రెండు మూడు రోజులుగా రవిగారు కనిపించబోయేసరికి దిగులుతో చిక్కి సగం అయిపోయాను.
సరిగ్గా చెప్పరా, ఒంట్లో బాగుండకపోతే హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ చూపించాలి కానీ ఇలా ఇంట్లో కూర్చొని తగ్గిపోతున్నా. పద వెళదాం.
అలాగే అలాగే, ముందు మీరు అలా కూర్చోండి సార్, కూర్చోండి కూర్చోండి.
అరే ముందు పద. ఏమిట్రా?
అవును, నాకు జ్వరం తగిలిందని మీకెవరు చెప్పారు?
ఇంకెవరు, పద్మ చెప్పింది.
ఓహో, నాకు జ్వరం తగిలిందని చెబితే తప్ప మీ మనసు కరగదని, మీ దర్శన భాగ్యం కలగదని అనుకునుంటుంది. అందుకే అబద్ధం చెప్పుంటుంది.
ఏమిటి అబద్ధమా? పద్మా దొంగ, ఆగు, ఆగమంటాయి. ఏ పద్మ ఆగు, ఆగు, నాకు కొట్టేవాళ్ళక ఇంత అబద్ధం చెప్తావా?
అన్నయ్య అన్నయ్య వద్దు అన్నయ్య, అన్నయ్య.
పద్మ, నువ్వు వెళ్ళి టిఫిన్ పట్టరామా. రారా, కూర్చోరా.
నమస్తే వదిన గారు. అమ్మా అమ్మా అమ్మా,
వస్తున్నాను రా. అబ్బబ్బా, ఏమిట్రా
నా టమోటా ఏది?
టమాటా ఏమిట్రా?
అదే నా టమోటా రంగు చొక్కా.
ఇదిగోరా చొక్కాలో చొక్కా. అసలు నీకు ఇన్ని బట్టలు కుట్టించడమే పొరపాటు. రెండు బనీళ్ళు డ్రాయర్లు కొంటే ఇంట్లోనే పడి ఉంటావు.
ఆ ఇంత గోచి కూడా పెట్టు, బాత్రూంలో కూడా ఉంటాను.
ఏమే
వస్తున్నానండి.
ఏమే
వచ్చేసానండి.
ఏమే ఫ్లాప్స్ ఎక్కడా?
ఫ్లాప్సా? ఓహో, తోకలా? ఇవిగోండి కోడి జేబులోనే ఉన్నాయి.
అమ్మా
ఆ వస్తున్నాను రా,
ఏమే ఇగో
ఇప్పుడే వస్తాను ఉండండి.
అమ్మా అమ్మా,
అబ్బా ఏమిట్రా ఐస్ క్రీమ్ ఏమిట్రా?
నా ఐస్ క్రీమ్ ఏది? అదే నా క్రీమ్ కలర్ ప్యాంటు.
ఇస్త్రీ పెట్టుకుని నలుగుతుంది, కాసేపు ఉండు.
అప్పుడు నేను ఏం చేయాలి?
ఏమే
అవి వస్తున్నానండి. ఈ బట్టలన్నీ బీరువాలో సర్దు.
నా వల్ల కాదు, నువ్వే సర్దిపెట్టు.
ఏమే
ఆ వస్తున్నానండి, మీ నాన్నగారు తిడతారా?
ఇవన్నీ నేను సర్దుకోవాలి పెద్ద.
వచ్చేసానండి మీ అబ్బాయి దగ్గరికి.
ఎక్కడికి వెళ్ళా? ఏమిటో తొందర? వాడేం పెద్ద కలెక్టరా?
మీ నోటి వాక్యాన్ని అలాగే కానివ్వండి. ఇప్పుడు ఇద్దరు బిడ్డలు తల్లిని అనుకుంటున్నాను. వాడు కలెక్టర్ అయితే ఇద్దరు అధికారులు పని మనిషిని అనుకుంటాను.
సరే సర్లే, మాటలు తెచ్చావు కానీ తొందర కానీ.
గుడ్ మార్నింగ్ అత్తయ్య.
ఏమే గీత, నిన్న ఒక రోజు చూడకపోతే నాకేదోలా ఉంటుందని తెలీదు. నిన్నంతా ఎక్కడికి వెళ్ళావే?
మంగళగిరి కొండ మీద ఓ స్వాముల వారు వచ్చారని తెలిసింది అత్తయ్య. నా పెళ్ళెప్పుడు జరుగుతుందో తెలుసుకుందామని వెళ్ళాను.
స్వాముల వారు ఏం చెప్పారో?
ఉన్నదే చెప్పాడు. అమ్మాయి, నువ్వు ఒక మొండివాణ్ణి ప్రేమించావు. అతను ఎప్పుడు ఏం చేస్తాడో ఎవరికీ తెలీదు. నీ పెళ్ళెప్పుడు జరుగుతుందో నాకే తెలీదు, పొమ్మన్నాడు.
కరెక్ట్, ఆయన చెప్పినట్టు వింటే నీ భవిష్యత్తుకి చాలా మంచిది.
ఏమిట్రా మంచి? ఏ పెళ్లి చేసుకోవా?
ఎవరు దీన్నా?
గుడ్ మార్నింగ్ మావయ్య.
Good morning.
నువ్వు రారా, వెళ్ళి బావ పక్కన కూర్చోమ్మా.
వచ్చిందే అందుకు, మళ్ళీ పెట్టుదనుకో.
నేను నీకోసమే రాలేదు, మావయ్య కోసం వచ్చాను.
ఏమ్మా, మీ నాన్నేం చేస్తున్నాడు?
ఏం చేస్తుంటాడు? తలక మాసం ఎవరైనా కనబడితే వాడి దగ్గర ఎంత ఫీజు వసూలు చేయాలా అని ఆలోచిస్తుంటాడు.
అవును మరి, ఈ కాలంలో కొండ మీద కోతులైనా దొరుకుతాయి గాని అల్లుళ్ళు మాత్రం దొరకటం లేదు. లక్షలు సంపాదించొద్దు.
బాగా చెప్పావమ్మా.
సర్లేండి, మీ మామ కోడళ్ళు ఎప్పుడు ఒకటేగా.
ఏం చేస్తామే, ఈ రోజుల్లో కొడుకులు అన్నం పెడతారని ఆశపోయింది, అందుకే కోడలు మంచి చేసుకుంటున్నాను.
శభాష్ మావయ్య.
సంతోషించావులే. ఇంతకీ ఎందుకు వచ్చినట్టు?
నా ఫ్రెండ్స్ తో పిక్నిక్ వెళ్తున్నాను, మావయ్యతో చెప్పి వెళదామని వచ్చాను.
మావాణ్ణి కూడా తీసుకెళ్ళి రాదుటే.
ఆహా, నాకు వేరే పనే పాటలేదేంటి నీ కోడలతో తోటలు దొడ్లు తిరగడానికి?
నాకేం పని పాటు లేదనుకున్నావా పెళ్లికెళ్తూ పిల్లిని సంకర పెట్టుకెళ్ళడానికి?